హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలగపిండి వడియాలు అయితే ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. నువ్వులతో వచ్చిన తెలగపిండి వడియాలు ఈరోజు మనం తయారు చేసుకుందాము. చిలదనంతో కానీ, మజ్జిగ అన్నంతో కానీ, పెరుగన్నంతో కానీ, లేకపోతే పప్పుచారు కానీ, చారుతో కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇవి పర్ఫెక్ట్గా మా ముందు మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఎలా చేసేవారో అదే సేమ్ విధంగా మీకు చేసి అయితే చూపిస్తాను. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వడియాలు అనేది ఎలా తయారు చేసుకోవాలనేది మీకైతే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అయితే చాలా బాగా అర్థమవుతుంది. పర్ఫెక్ట్గా కూడా మీరు చేసుకున్న కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది ఇలాగా వడియాలు అనేది వస్తాయి. మళ్ళీ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడే నేను నువ్వులైతే ఆడించాను అనమాట. నల్ల నువ్వులు ఆడించాను. నువ్వు ఆయిల్ అయితే ఇప్పుడే ఇలా తెచ్చామండి. చూడండి, ఆయిల్ అనేది ఇప్పుడే తెచ్చాము కాబట్టి పైన నురుగులా ఉంది. ఓ 2-3 రోజులు పక్కన పెట్టేస్తే నూనె అనేది తేలిక అనేది వచ్చేద్ది. ఇది ఇప్పుడు నువ్వుల నూనె తీసిగా వచ్చిన పెచ్చులు అనమాట. నువ్వుల పెచ్చులు ఇలా ఉంటాయి. ఇదే గానుగులు అయితే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఎక్కువగా గానుగులు అయితే ఎక్కడా లేవు కాబట్టి అన్నీ మనకి మిషన్లోనే ఇవన్నీ కూడా నూనెలు కూడా ఆడించుకోవడం అయితే అవుతుంది. గానుగులు అయితే దలసరిగా అనేది వస్తాయి చెక్కలు. అదే ఇప్పుడు మామూలుగా మన నువ్వులు మిల్లులు కాబట్టి ఇలా బాగా పలచగా అనేది వస్తున్నాయి అనమాట. ఇప్పుడు వీటితోటి మనం వడియాలు అయితే తయారు చేసుకుందాము. జస్ట్ ఇప్పుడే మేము తెచ్చామన్నమాట ఇవి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీరు వెళ్ళి కరెక్ట్గా మీరు మిల్లులకు వెళ్ళి మా శుభ్రంగా ఉన్న నువ్వుల పిండి ఇలా వడియాలు పెట్టుకుంటామంటే వాళ్ళే శుభ్రమైన చూసిస్తారు. ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కల కింద ఇవన్నీ కూడా చెక్కలన్నీ కూడా ఇలా విరిపేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిలోని మనం తగినంత నీళ్ళు అయితే పోసుకుందాము. ఒకసారి నీళ్ళు అనేది ఎక్కువగా పోసేసుకోకూడదు, ఎందుకంటే నీళ్ళు తక్కువ అయితే మళ్ళీ మనం కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కానీ మీరు ఒకసారి ఎక్కువగా పోసారంటే మనకి వడియాలు పెట్టుకోవడానికి వీలుగా ఉండదన్నమాట. కాబట్టి మనకి ముక్కలు మునిగినంత వరకు నీళ్ళు పోయండి. అంటే మరీ మేత తేలిపోయేలా కాదు, ఇలా గట్టిగా అదిమామంటే నీళ్ళు తడి అనేది మనకి తగలాలన్నమాట. అప్పటి వరకు కూడా నీళ్ళైతే పోయండి. చూడండి, ఇలాగా నేను ఈ ముక్కలన్నీ కూడా ఇలాగా అదుముతుంటే పైకి నీళ్ళు అనేది వస్తున్నాయి కదా, అంటే ఇంతవరకు వేస్తే సరిపోతాయి అన్నమాట. నీళ్ళు కనబడుతున్నాయి కదా, ఇంతవరకు వేస్తే మనకి సరిపోతాయి. ఇలా మీరు చూసుకొని ఇప్పుడు ఇంతవరకు నీళ్ళు పోసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని 2 రోజులు అనేది ఊరాలన్నమాట. అంటే 2 రాత్రులు అనేది కంపల్సరీగా ఉంచేసి మూడో రోజే మనం వడియాలనేది తయారు చేసుకోవాలి. ఈ 2 రోజుల్లో కూడా మనకి బాగా ఈ తెలగపిండి అంతా కూడా బాగా నానుతుంది, బాగా పులుస్తుంది అనమాట. అప్పుడే మనకి వడియాలు అనేది బాగుంటాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఇది ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకోవడానికి కారం అనేది తయారు చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిరపకాయలని తీసుకుంటున్నాను. ఇది అర కేజీ తవ్వ అనమాట. దీంతో నేను 3 తవ్వలు అయితే ఇలాగా నేను 3 తవ్వలు అయితే ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను.
కరెక్ట్గా అర కేజీ తవ్వనమాట. దీంతో కరెక్ట్గా సరిపోద్దండి కారం అయితేని. అలాగే ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. కొంచెం వెడల్పు కళాయి పెట్టుకొని ఇప్పుడు ఈ మిరపకాయలు అనేది లోటు మీడియం పెట్టుకొని వేయించుకోవాలి. కంపల్సరీగా మిరపకాయలు అనేది వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత లోటు మీడియంలోనే వేయించుకోండి. మరి హై మంట పెట్టారంటే మాడిపోతాయి. ఇలా లోటు మీడియం పెట్టుకొని వేయించుకొని ఇప్పుడు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి వేరే బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు అలాగే జీలకర్ర కూడా వేయించుకోవాలి. జీలకర్ర కూడా నేను కరెక్ట్గా 100 గ్రాములు ఉంటుంది తీసుకున్నాను. అంటే చిన్న కప్పుతోటి సగానికి తీసుకున్నాను అనమాట. ఇది కూడా లోటు మీడియం పెట్టుకొని వేయించుకోవాలి. ఈ మిరపకాయలు జీలకర్ర కలిపి మనం మిక్సీలో గుండ అయితే తయారు చేసుకోవాలి. మిక్సీలోని ఈ జీలకర్ర మిరపకాయలు కూడా మనం గుండ అయితే తయారు చేసుకోవాలి. ఇది వామండి. జీలకర్ర ఎంత అయితే తీసుకున్నామో అంతే సేమ్ అదే కూరగిన్నెతోటి సగానికి అయితే వాము అయితే తీసుకున్నాను. వాము కూడా ఇలాగే లైట్గా వేయించుకోవాలి. మాడిపోనివ్వకుండా చూసుకోండి. లోటు మీడియంలోనే వేయించుకోండి, బేగానే వేగిపోద్ది. ఇదైతే మిక్సీ చేయకూడదు, డైరెక్ట్గానే దీన్ని మనం వాముని డైరెక్ట్గానే వేసుకోవాలి. మనం మిరపకాయలు జీలకర్రే మనం పొడి అయితే తయారు చేసుకోవాలి. మనం ఇలా వేయించుకున్నాం కాబట్టి చాలా సింపుల్గా గుండ అయితే అయిపోద్ది. ఇప్పుడు ఈ వాముని తీసుకొని పక్కనైతే పెట్టండి. నేను అలాగే పెద్ద ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఇవి పైన పొట్టు అది తీసుకొని ఉంచుకున్నాను. ఇవి మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వెల్లుల్లిపాయల్ని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్లు అయితే తయారు చేసుకోండి. మరీ మెత్తగా కాదు, అక్కడక్కడ చిన్న పలుకున్నా పర్లేదు. మనం పేస్ట్లు అనేది తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను మూడో రోజు అనేది చూసుకుంటున్నాను. ఈ 3 రోజులు కూడా మనకి ఊరింది కదా ఈ తెలగపిండి. చూడండి ఎంత మెత్తగా ఊరిందో మనకి. అంతేకాదు ఎక్కడ కూడా తడి అనేది లేదు. మనకి మనం వేసుకున్న నీళ్ళు అనేది పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇలా ఎప్పుడు ఉండాలి. మనకి ఎక్కువగా అయిపోయి అంటే వడలు చేసుకోవడానికి మంచి షేప్ అనేది రాదనమాట. కరెక్ట్గా మనకి ఇలాగ ఉండాలి. లేదు మీకు చాలేదు అనుకున్న రోజు రెండో రోజు అప్పుడు చూసి కొంచెం నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముద్దనంతా కూడా పలువులు అయితే వేసుకుందాము. ఎందుకంటే మనకి మసాలా ఇదంతా పొడిలు అవి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం తయారు చేసుకునే మిరపకాయలు జీలకర్ర పొడిని కూడా ఇప్పుడు ఇందులో అయితే కొంచెం వేసుకుందాము. ముప్పావు వంతు అయితే వేసుకుంటున్నాను. అలాగే చూడండి, ఫస్ట్ అయితే నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్టు కారం అదే మనం తయారు చేసుకున్న కారం కూడా కొంచెం కొంచెం వేసుకోండి. మళ్ళీ చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు, అంతేగాని ఒకసారి వేసేసుకోవద్దు, ఒక్కొక్కసారి ఎక్కువైపోద్ది. ఈ కారం కూడా మిగిలినా పర్లేదు, ఏదైనా బజ్జీలు అట్లు కూడా వేసుకోవచ్చు. అలాగే వాము కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్నాను, అలాగే కారం గుండా జీలకర్ర గుండా వేసుకున్నాను. అలాగే నేను వాము కూడా వేసుకున్నాను. అలాగే అల్లం మనం వెల్లుల్లి పేస్టు చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేయించుకుంటున్నా వేసాను. వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు నేనైతే కారం గుండా నేను తయారు చేసుకున్న కారం గుండా ముప్పావు వంతే వేసాను. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత టేస్ట్ చేసి చూడండి. ఉప్పు కానీ కారం కానీ చాలా పోతే మళ్ళీ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ కారం అయితే చాలలేదు, ఉప్పు కూడా చాలలేదు, కాబట్టి మిగతా కారం అంతా పడిపోయింది. అంటే నేను తయారు చేసిన కారం కరెక్ట్గా సరిపోయింది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ దీన్ని మొత్తం కూడా బాగా కలిసిలాగా బాగా కలుపుకోండి.
మీకు బాగా గట్టిగా ఉన్నది అనిపించుకుంటే కొంచెం నీళ్ళు అయితే వేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతేగా నీళ్ళు మాత్రం ఒకసారి ఎక్కువైతే వేయకండి. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే మనకి ముద్ద అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఉండ కూడా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది అనమాట. ఇలాగ మనకి ఉడవ అనేది ఇలాగా పర్ఫెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న మీకు నచ్చినంత, మీరు పెద్దవి చేసుకోవాలంటే పెద్ద ఉండల కింద, చిన్న అయితే చిన్న ఉండల కింద చేసుకొని రౌండ్గా ఇలా చిన్నది అదిమారంటే ఒడువు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగ లావుగా ఉంటేనే వడలు అనేది బాగుంటాయి. నాకు ఇలా రెండు పళ్ళల నిండా కూడా ఇలా వడలు అయితే తయారు చేసుకున్నాను. ఆల్రెడీ ఎండలో కూడా పెట్టుకున్నాను. మనకు బాగా ఎండిపోవాల్సిన పని అయితే లేదండి. కొంచెం ఎండ బాగా కాసిందంటే ఒక 3 రోజుల్లో మనకి వడలు అనేది ఎండిపోతాయి. లేదు లైట్గా ఎండ అయితే ఒక 4 రోజులు 5 రోజులు పెట్టుకున్నా పర్లేదు. మరీ గట్టిగా ఎండిపోయే వరకు అయితే ఉంచొద్దు. అంతేనండి, వడలు అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా బాగుంటాయండి. చల్లదనంతో కానీ మజ్జిగన్నంతో కానీ పెరుగన్నంతో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పటికీ కూడా చాలామంది పల్లెటూరులో కంపల్సరీగా వీటిలో అయితే ఉపయోగిస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిదే. తెలగపిండి నువ్వుల పిండి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. నువ్వుల పిండి అయితేనే బాగుంటుందండి. అది వేరుశెనగ పిండి అది అయితే అంత టేస్ట్ అయితే ఉండదు. కాబట్టి కంపల్సరీగా మీరు ట్రై చేయండి, మీకు కూడా కంపల్సరీగా నచ్చుతుంది. మరి మీకు నేను చేసిన పద్ధతిగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు ఈ పాడైపోవడం అంతే ఏమి ఉండదు. అన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా చూసే వేసుకోవచ్చు. మిల్లుకి వెళ్ళి కంపల్సరీగా తీసుకొని వడలు అయితే పెట్టుకోండి. Okay friends, bye.